దేవుడు మానవుని రూపంలో లేడా? ఒకసారి సముద్రం మధ్యలో ఒక వ్యాపారి ఓడ మునిగిపోయింది. అతడు లంకా నగర తీరానికి చేరాడు. అప్పుడు రాక్షసరాజు విభీషణుడు అక్కడ రాజ్యం ఏలుతున్నాడు. ఆ వ్యాపారిని తీసుకురమ్మని విభీషణుడు తన సేవకులను పంపాడు. వారు అతన్ని తీసుకుని వచ్చారు. అతన్ని చూడగానే పట్టరాని ఆనందంతో విభీషణుడు, ఆహా, ఇతడు అచ్చు నా రామునిలాగానే ఉన్నాడు, అదే మానవ రూపం అన్నాడు. ఆ వ్యాపారిని మంచి బట్టలతోనూ నగలతోనూ అలంకరించి పూజించాడు. శ్రీరామకృష్ణులు ఈ కథను చెప్పి ఇంకా ఇలా ప్రశ్నించారు. మొదటిసారి ఈ కథను విన్నప్పుడు నేను చెప్పలేని ఆనందాన్ని పొందాను. భగవంతుడే మానవ రూపంలో అవతరించి క్రీడిస్తాడు. మట్టి ప్రతిమ ద్వారా భగవంతుణ్ణి పూజిస్తున్నప్పుడు మానవ రూపంలో ఎందుకు పూజించకూడదు?